గొర్రెలు మేకల పెంపకందారుల సంఘం ఆధ్వర్యంలో రూపుదిద్దుకున్న డైరీ నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను జీఎంపీఎస్ సంఘం నేతలతో కలిసి అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ రవీందర్ యాదవ్, జీఎంపీఎస్ జిల్లా కార్యదర్శి కాడబోయిన లింగయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జీఎంపీఎస్ జిల్లా నాయకులు దాసరి రవీందర్, జిల్లా ఉపాధ్యక్షులు వేల్పుల రమేష్, జిల్లా నాయకులు బాషబోయిన కుమారస్వామి, సంఘం మండల నాయకులు మాదరబోయిన రమేష్, మండల నాయకులు తిట్టె మల్లేశం, వృత్తి సంఘ నాయకులు జంపాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
క్యాలెండర్ ఒకటి
దా దా పెద్ద మనిషి ఎట్లా నిలబడతాను ఉన్నాడు. ఓకే. హనుమకొండ జిల్లా గొర్రెల కాపరి సంఘ సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు లింగన్న గారు, ఉపాధ్యక్షులు రమేష్ బాబాయ్ గారు, అలాగే మిగతా స కోఆర్డినేషన్ సభ్యులు మా బావ కుమార్ యాదవ్ గారు, అలాగే మిగతా కోఆర్డినేషన్ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఉపాధ్యక్షుడు
హనుమకొండ జిల్లా గొర్రెల కాపరి సంఘానికి ఎంతో ఈ సంఘం తోడుంటూ వాళ్ళ కష్ట సుఖాలలో వాళ్ళ ఆపద సంపద వచ్చినా వాళ్ళ కష్టాల సుఖాలలో డాక్టర్లతో సంప్రదించి వాళ్ళ గొర్రెలకు సంబంధించినైనా మన యాదవులకు సంబంధించినైనా ఏ ఎలాంటి సమస్య వచ్చినా కూడా సమస్య పరిష్కారానికి కమిటీ ముందట ఉంటున్నది. వీళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. ఎందుకంటే కులానికి ఎంతో సేవ చేసుకున్నటువంటి కమిటీ, ఇట్లాంటి కమిటీ ఇంకా ముందు ముందు అభివృద్ధి చెందాలి, ఇట్లాంటి క్యాలెండర్లు ఇంకా ఘనంగా నిర్వహించుకొని అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నా. జక్ల రవీందర్ యాదవ్, అరవై రెండు డివిజన్ కార్పొరేటర్.
సంఘం హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డైరీ ఆవిష్కరణ అరవై రెండో డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్, అలాగే సంఘం జిల్లా నాయకులు భాషమైన కుమార్ యాదవ్, అలాగే దాసరి రవీందర్ గార్ల ఆధ్వర్యంలో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఈ క్యాలెండర్ ప్రతి సంవత్సరం గొర్రెల మేకల పెంపకందారుల సంఘం ఆధ్వర్యంలో డైరీతో పాటు ఈ క్యాలెండర్ కూడా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసినప్పుడు ఈ గొర్రెలకు ఏ నెలలో ఏ రోగాలు వస్తున్నాయో ఆ రోగాలను ఈ క్యాలెండర్లో వేయడం జరిగింది. అట్లాగే డైరీలో కూడా ఆ సమస్యల పరిష్కరించాలని చెప్పేసి ఏ నెలలో ఏ ఎలాంటి రోగాలు వస్తున్నాయో ఆ రోగాలను పరిష్కారం కోసం కూడా ఆ డైరీలో ముద్రించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూసినప్పుడు గొర్రెల మేకల పెంపకందారుల సంఘం గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి గొర్రెల కాపర సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటాలు నిర్వహిస్తూ తమ హక్కుల పరిష్కారం కోసం పోరాటాలు నిర్వహిస్తూ పరిష్కరించుకోవడం జరుగుతూ ఉంది. అట్లాగే ఈ మధ్యకాలంలో గత ప్రభుత్వం గొర్రెల గొర్రెలు పంపిణీ చేస్తామని చెప్పేసి ఈ జిల్లాలో ఇరవై ఒక వెయ్యి నాలుగు వందల యాభై యూనిట్లను మంజూరు చేసి గొర్రెల మొత్తం పంపిణీ చేయకుండా గొర్రెల కాపరులను మోసం చేసింది. ఈ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు గొర్రెలు కాదు మేము అవినీతి జరిగింది పెద్ద ఎత్తున, ఆ అవినీతికి బదులు మేము గొర్రెల కాపర్ల అకౌంట్లో రెండు లక్షల రూపాయల నగదు బదిలీ చేస్తామని చెప్పేసి ప్రకటించింది. ఎమ్మటే గొర్రెల కాపర్ల అకౌంట్లో రెండు లక్షల రూపాయలు నగదు బదిలీ చేయాలని చేయాలని చెప్పేసి ఆ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే ప్రమాదవశాత్తు చనిపోయిన గొర్రెల కాపర్లకు పది లక్షల ఎక్స్గ్రేషియో ఇవ్వాలని, అట్లాగే గొర్రెలు చనిపోయిన గొర్రెలకు ఇన్సూరెన్సు గొర్రెకు పదివేల రూపాయల చొప్పున ఇన్సూరెన్సు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కల్పించాలని పేరు చెప్పు.
కె లింగయ్య, గొర్రెల కాపర్ల సంఘం జిల్లా సెక్రటరీ.